మా ఇంటి తాకట్లరా.
ఎలా
మా పిల్లోడు ఏడు నెలలు బిడ్డ, మూడు దినాల నుంచి బాత్రూమ్ బాలా.
అయితే పాకుంటే నాకెవరు పడ్డా?
నువ్వేలు పెడితే ఏందైనా వస్తుందంటివే.
ఆడంటే అడిగాలి పెడతారు ఎవరు ఎవరు వీడు?
మళ్ళా హాస్పిటల్కి ఆడపోయేది రా ఒకనాడు దిగబడి.
రేయ్, మేము పెట్టేది ఇక్కడ దాంట్లో మాత్రమే, కంప్యూటర్లో సిస్టంలో
సిస్టంలానా? సరేలే, మనకేమి తక్కువ లేదు. ధనము ధాన్యము రొక్కము రోజులు అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాం
అవునరా. ఊరు నువ్వురా, నువ్వా నువ్వేరా?
మేమే. నేను మా ఇన్న ఇదే పని.
మేము కాబట్టి అడుక్కోను.
సరే వద్దు వద్దులే దాని కథ.
మీరు అట్లా బతికేవాళ్ళు, మేము ఇట్లా బతికేవాళ్ళు రా.
సరే సరే సరేనప్ప.
మహామంత్రి, ఇటువంటి పరాక్రమంతో రాజ్యం ఏలుతున్నాము కదా.
అప్ప రెడ్డి గారు, సరే.
మన రాజ్యాంగమున సేనాయిక, దండనాయిక, శాస్త్రిక, సామేర,
రాజ్యాంగమన సేనాయిక, దండనాయిక, శాస్త్రిక, శ్యామైన మల్లేశివే
షామినాలు కాదురా, షామేరా భటులు.
అనగా భటులు. సరే, ఎల్లరూ ఆహా ఎల్లరూ విద్యావంతులై చదువుతున్నారయ్యా.
భటుల గాయకులు ఆ యొక్క కుబేరుడు దర్శించి విద్యావంతులు చదువుతున్నారా మరియు సుఖము ఉండారా?
అదేమిటప్ప రెడ్డి గారు?
మహామంత్రి, సుఖమామన రాజ్యమెల్లా జయమా పౌరపురామంత్రి, సుఖమామన రాజ్యమెల్లా జయమా, సుఖమనాడు మన ముఖరాజమున, సుఖమనాడు మన అఖిల రాజులో సంతోషముతో.
సుఖమామన రాజ్యమెల్లా జయమా.
ఎక్కడ వేసినది
మొన్న వాళ్ళ పోయిడ్చింటే అట్లే వేసింది.
పలవకై ఎత్తుకుపోయా,
వాళ్ళ లేదు పూడిచేసినారే.
అందుకు నాకేసినావు నువ్వా? రే రెడ్డి వారిని వచ్చి పూలహారం ఎలా ఇట్లు కాదు వేసేది.
ఇంకెట్లా తీసి వద్దులే పాడు.
పూలహారం చిన్నగా తీసి మెడకై ఏరి మెడకో.
తీసినా
ఏయ్
వాయినే కదా ఏయ్ అనిందే. చిట్టపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే, చెలికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టక చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, ఆ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే కనబడకుంటే జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
రైట్లా రారిట్లా. ఏయ్ రావురా నువ్వు, కొట్టలేరా? కొట్టలు రారని చెప్పినా కదా, ఏమన్నారా? ఏయ్ ఒట్టేసుకు మాట ఒట్టే కూడా చెప్పరా రెడ్డి వారు ఒక మాట. ఏయ్ ఏయ్ మహామంత్రి, నీకేమన్నా తెలిసిందే లేదురా? పూలారం తీసి మెడకేంటే నాకు మెడకు కొడతావు. ఎవరు అదురుతాండవు?
నేను భయపడిపోయినా.
భయ భయపడిపోయినావు. ఏయ్ రెడ్డి వారి దగ్గర భయం వద్దు, ఏం భయపడద్దులే, భయం వద్దు మహామంత్రి.
భయం వద్దా? చెప్పరా కొడక.
రాండి ఇట్లా.
ఓ తప్పు నీదేలే, వాడిని ఏమాత్రం భయపడుతుంటివే, వాడు చెప్పరు నా కొడకాని.
ఏమే అవును,
వాడు ఒకసారి అని
ఏయ్ అట్లా కాదులే, నువ్వు అన్నాడని చెప్తుండేది
బాగా సర్దుకుంటావా?
అంటే నువ్వు.
లేదు పోవు.
ఏయ్ మహామంత్రి, రెడ్డి వారిని చూస్తానే భయపడాలి నువ్వు, గజ్జి గజ్జమని వనకల్లా.
గజ గజమని అనకల్లా.
ఆ
అట్లయితే నాలుగు గంటల కాడ నవీనమ్మల సొంపులో నీళ్లు పోసుకుంటా
నీళ్ళు పోసుకొని కాదు రాదరమంటాండి ఇది.
ఇంకెట్లా
రెడ్డి వారి మగము చూస్తానే భయపడాల నువ్వు.
మగము చూస్తానే భయపడల్లా?
ఆ
ఏమిటి నీతో ఉందా? నెత్తన కొట్టుకుంది కొట్టుకోకూడదు, గమనే ఉండమ్మా.
మీరే కదా భయపడమంటారు, మీరు భయపడి చేస్తారా?
చంపేయి, నెత్తలు గుండె ఒకటి.
మహామంత్రి, నువ్వు భయపడు రా చెప్తే ప్రజలతో భయపెడుతున్నావు నువ్వు. రాయ్, నువ్వు ఇక్కడ అవసరం లేదురా, బయట పో.
నువ్వేం చేస్తావా?
మేము రెడ్డి వారు ఇక్కడ కొలువు దర్బారు చేస్తాం, బయట పో, సరేనా?
సరే సరే కొలువు జరుపా. సరేలే అలా అలాలే.
మహామంత్రి, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి. కొలువు సావిడికి బయలుదేరిన చిన్నాగి రెడ్డి.
కొలువు సావిడికి చేరవచ్చనే చిన్నాగి రెడ్డి.
చిన్నాగిరెడ్డి అంకాలమ్మడి కాడా
ఎక్కడ నువ్వు కూర్చోండి?
ఆతావా ఏమదే
యాతావది రెడ్డి వారి సింహాసనం.
ఏం మీ అప్పుడు సంపాదించిన వాళ్ళు కడతల మర్రి మల్లేసి వాళ్ళు మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు బాడిగివే.
రే మహామంత్రి, బయట ఉండేటి బాడిగి, ఇక్కడ ఉంటే రెడ్డి వారి సింహాసనం రా.
అక్కడుంటే బాడిగివే అయితే కానిలేమే.
అయితే గంటలేమి లే, దానిపై నువ్వు ఎక్కకూడదురా.
నువ్వు నేను నేను నువ్వు నేను
ఎక్కచ్చు, ఎక్కకూడదు, ఎక్కచ్చు, ఎక్కకూడదు. లే, నువ్వు అన్నప్పుడు నాకలు చేపెట్టు.
నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను
నువ్వు ఎక్కచ్చు, నేను ఎక్కకూడదు.
నేను అదే కదా.
ఏ అది కాదురా, దానిపైన మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదురా.
నువ్వు నేను గలాట మాడబేడ సుమనేరి ఇంక రాదు కన్నడ ఎవరినన్ను అడగదా ఉండు
అడుగు.
బాబు
ఏం బాబు చంద్రబాబు
రా బాగుండవు దున్నపోతున్నట్టు.
రారా.
దేవుడు నిట్టున్న దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నా.
ఏం గొప్ప లే, యారు నువ్వు చేపెట్టుకుని
ఏమిలో చిన్న పంచాయతీ చేయి.
ఏమే
అడుంది చూడు సింహమాసనం,
సింహావతరుగా సింహాసనం
సింహాసనము అయిపు చెప్తున్నాడు. దాని మీదకి నేను మెక్కకూడదంట,
లే. ఆ ఇప్పుడు చెప్పింది దీని మీదకి మనం మెక్కకూడదని కాదు, మనం ఎక్కకూడదని, కూర్చోకూడదని.
ఎక్కకూడదు.
కూర్చోకూడదు.
ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచేతులు ఉంటే పిలుస్తారా?
పిల్లి వస్తా.
కూర్చోపో. ఏమి తింటావు నా కొడక ఈ సైజు ఊరుతాండవప్ప.
లే ఏం గట్టి తింటారా బాయ్? హాయ్
గడ్డి తినేట్టుకుంటే నవీన్ అమ్మోళ్ళ ఇంట్లో సేమాల బాతి రెండు బొక్కిట్లు మిగిలిపోయిందే, సపరేట్గా చేసినామని అతకు ఆడబెట్టినారు. రెండు కేజీలు కోడిపి వేసుకొని కలుపుకొని నాలుగు గలాసులు తాగు, బాగా దప్పమైతావురా.
అవునా?
ఇంకా వానికి రెండు గలాసులు వేసి వచ్చేట్టుకున్నాను ఏళ్ళ కొడుకు బాత్రూమ్ బల్ల రెండు గలాసులు చెప్పినా ఇస్తాడు. నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
అదేదా అది నేను చెప్పిన దగ్గర నువ్వు తెలియకుండా పొరపాటు పడ్డావు.
సరే సరే
రాయ్, దానిపైన కూర్చున్నావు కదా, మంచి నీళ్ళు తెచ్చి శుభ్రంగా కడిగేయిరా.
కదా, నీళ్లు తెచ్చి కడగల్లా.
అవును.
వద్దు పాతాండలే.
కొలువు శృంగారం అయ్యుండాడు.
కొలువు గోడమున జై కొలువు గోడమున జై కొలువు గోడమున
నీకా తినే లేకుంటే
జై పైకి. ఏం నీకు వచ్చింది
నువ్వు నీళ్ళు ఎత్తిపోయి కడగమన్నావా?
కడగమన్యా.
నేను లోపలికి ఎత్తుకొని పోతా అంటే నువ్వేళ కింద పడిపోయింది.
రే నేను కూర్చున్నప్పటికి నువ్వు లేవు, కూర్చున్న సమయానికి దాన్ని పైకి ఎత్తేసినావు నువ్వు.
అంటే లోపల గలాసులు లోటాలు లేవా?
లేకపోతే
సింహాసనం ఎత్తిపోయి కడుక్కొని వస్తాము అని.
రే ఇప్పుడు పడేసిన చాలు, నువ్వు మంచి నీళ్ళు తేతలే. నువ్వు నీళ్ళకి పోతే చాంచేపు రావేమో. ఇంకా మంచి బట్ట తీసుకొని శుభ్రంగా తుడిసేయిరా.
బట్టతానా చెప్పడా లేదా?
అలారా
ఇంకా ఒకటిన్నర నెల ఉంది దేవుని మెరుగునే, మళ్ళా మనమే దేవలం కాడ.
మహామంత్రి తుడిచినావా?
చూడు చిన్న
బాగా అలంకరించిరా.
కూర్చోపా.
ఏయ్ అలంకరించినావా? మేము ఎవరు అనుకున్నావురా?
రెడ్డివారు
రెడ్డి వారికి సెంటు కుట్టలని తెలుదా నీకు?
సెంటు కొట్టల్లా?
ఆ
ఇదే
అది
పక్కన మగానికి ఎగురుతుంది. దేకో భాష అంటే వాసన వస్తాను చూడు.
భాష అంటే సరే సరే. రే మహామంత్రి కొట్టావు కదా, మళ్ళా కొట్టరా.
మళ్ళా కొట్టాలంటే అర్ధగంట ఉండాల.
మళ్ళీ అర్ధగంట
ఈ చెయ్యి నొప్పి అల్లాడి తెలియను,
ఈ చేత కొట్టు.
దీనికి అంత వాటం ఉండదు.
ఎవరు చేతకండి?
అట్లా ఇచ్చే కుదరదు.
కాదురా, కొండంత రెడ్డి చెప్తాడు కొని కొట్టమని నువ్వేమి నువ్వు కొట్టు నువ్వు ఫస్ట్. ఏ కొట్టరాయి నువ్వు, కొట్టరా నువ్వు ఫస్ట్.
కొడతా ఉండరా, కొడతా ఉండరా, కొట్టినా చూడు.
కొట్టినాలే కొట్టినాలే.
లేయ్ పైకి లేయి పదా, కొట్టరా కొట్టరా అంట.
ఏ మహామంత్రి అలంకరించినావు, సెంటు కొట్టావు, బాగుంది. రెడ్డి వారు కొలువు దర్బారు చేస్తున్నారు, కదలకుండా పట్టుకోరా.
ఇది ఎక్కడ కదలకూడదా?
అవురా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నగిరెడ్డి, కొలువు శృంగారం చిన్నగిరెడ్డి కొలువు గోడమా.
సరే.
రేయ్, నీకేం నేర్చుకుంటున్నది? రేయ్, జారిపోతాను జారిపోతాను అంటే నువ్వు దాన్ని దెబ్బేస్తే జారిపోతేమే. రేయ్, నువ్వు ఈడ ఎద్దో వద్దురా, ఈడ వద్దే వద్దు, ఎద్దే వద్దు, బయట పో, అక్కడ వెళ్ళిపో, ఆడిపి కూర్చో.
వద్దే వద్దా? అక్కడ వెళ్ళిపోదునా? ఏరా
ఆ ఎవరది?
జారిపోతా,
ఏయ్, ఆ పక్క గ్యారబాతి నీ పక్కరా.
ఏం వంగేకి లేకుండా అయిపోతుంది.
నీకు పంచరేమైంది రే? ఎట్లా చేసేది? భార్య ఉంటుంది లోపల, నా భార్య పోయి పావులు ఇప్పించుకుచ్చుకొని పంచర్ వేపించుకో.
పెట్టుకొని
యాడు జాబులో పెట్టుకో.
పావులో జేబులు పెట్టుకొని నేను పంచి రాబెట్టుకో.
ఆ పంచర్ వేయడానికి వాళ్ళకి ఇచ్చే పావలా. ఆహా, కొలువు శృంగారమయ్యున్నాడు.